ఆధ్యాత్మికతలో ఒక పదం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది ఆ పదం పేరు ఏంటంటే ఆరా మొట్టమొదటిసారి ఈ పదం నేను విన్నది కృష్ణమూర్తి సాహిత్యం చదివినప్పుడు లెడ్బీటర్ అనే ఒక తత్వవేత్త లెడ్ లెడ్బీటర్ వీళ్ళంత థియోసాఫికల్ సొసైటీ సో వాళ్ళెడ్బిటరు భవిష్యత్తులో ఎవరైతే థియోసఫికల్ సొసైటీ ప్రపంచానికి గురువుగా పరిచయం చేసే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఆరా చూడడానికని ప్రపంచం అంతా తిరుగుతాడు అట్లా ఫైనల్గా చిన్నప్పటి నుంచి రకరకాల రోగాలతో రొప్పులతో బాధపడుతున్న కృష్ణమూర్తితో మూల కూర్చున్నప్పుడు అతన్ని చూసినప్పుడు గుర్తిస్తాడు ఇతని ఆరా చాలా గొప్పదని ఈ ఆరా అంటే ఏందనేది ఒక విస్తృతమైన చర్చ ఈరోజు ఉదయం ఒక మిత్రుడు వచ్చినప్పుడు యాక్చువల్గా ఈ కాంటాక్ట్ జరిగింది నా లైఫ్లోనూ దీనికి సంబంధించిన కొన్ని మిస్టీరియస్ కాంటెక్ట్స్ ఉన్నాయి ఈరోజు వాటి గురించి కొంచెం తీరికైన పరిభాషలో చెప్తా ఆరా ఉందా అంటే ఖచ్చితంగా ఉంది ప్రకృతిలో సజీవంగా ఉన్న ప్రతి ప్రాణికి ప్రతి ఎంటిటీకి ఆరా ఉంది ఒక రాయికి ఆ కనిపిస్తున్న చెట్లకి ఆ ఎగురుతున్న పిట్టకి సీతాకోక చిలుకకి ప్రవహించే నదికి అన్నిటికీ ఆరా ఉంటుంది సో మనిషికి కూడా ఆరా ఉంటుంది కాకపోతే ప్రకృతి ప్రపంచం అనే పరిభాషను సరిగ్గా అర్థం చేసుకుంటే ఆరా చాలా బాగా అర్థమవుతుంది ఆరా చూడడం అనేది తర్వాత సంగతి బట్ ఆరా ఉంది మనకు కనబడ్డా కనబడకపోయింది సో ఈ ఆరాని ఎట్లా అర్థం చేసుకోవాలంటే ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి ఆరా కూడా కరప్ట్ కాదు ఎందుకు వాటికి ప్రపంచం అంటుకోలే కులము మతము పోలికలు ఒపీనియన్లు జడ్జిమెంట్స్ మహత్వాకాంక్ష రన్నింగ్ రేసు ఆ తర్వాత పేరు ప్రఖ్యాతుల కోసం వెంపర్లాడ్డం ద్వేషము ఈర్ష్య పగ ఇట్లాంటి అనుభవాలు ఏమీ లేనివి ఆ ప్రాణులన్నీ కూడా అందుకని వాటి ఆరా క్లీన్ ఉంటుంది అందుకే మనం ప్రకృతిలోకి వెళ్తే చాలా బాగుంటుంది సో ఎవరి ఆరా క్లీన్గా ఉంటుందో వాళ్ళ సమక్షంలో నీ ఆరా క్లీన్ అవుతుంది ఇమ్మీడియట్గా ఇంపాక్ట్ ఉంటుంది అందుకే గురువుని కలిసినప్పుడు లేదా ఏ కుట్రలు కుతంత్రాలు లేని ఒక పిల్లవాడిని కలిసినప్పుడు మనం చాలా ప్రశాంతతకు లోన్ అవుతాం ఇది ఒక మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్ ఓన్లీ మనిషి మాత్రమే ఈ విషయాన్ని గమనించగలడు అనుభవించగలడు దాన్ని క్రియేట్ చేసుకోగలడు కూడా ఎందుకు మనిషి ప్రపంచంలో ఇరుక్కుపోయాడు కాబట్టి ఆవియస్గా అతని ఆరా కరప్ట్ ఉంటుంది ఇప్పుడు ప్రపంచం యొక్క ఇంపాక్ట్ పడని ఎవరిదైనా ఒక శరీరం కానీ మనసు కానీ ఉందనుకో అతని ఆరా ఒక ప్యూర్ వైటిష్ ఉంటుంది అది ఎంత బలంగా ఉంటుంది అన్నది వాడి యొక్క స్థి స్థిరత్వం మీద వాడి యొక్క స్థితి ప్రజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది అంటే ఎంతకాలం నుంచి వాడు ఆ స్థితిని అనుభవిస్తున్నాడు అదర్వైజ్ ఒక మనిషి కం బస్ ఏమంటారు దాన్ని గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆరా చాలా బాగుంటుంది సో ఎవరి ఆరా బాగుంటుందో వాళ్ళ సమక్షంలో నువ్వు కూర్చున్నప్పుడు నువ్వు చాలా ప్రశాంతంగా చాలా బాగుంటావు ఇమ్మీడియట్గా యూ యు ఆర్ ఇంపాక్టెడ్ ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం అందులో ప్రతిష్ఠించే ఒక రాయి దానికి శివలింగం అని పేరు పెట్టు ఒక మూర్తి అని పేరు పెట్టు దాని ఆరా బాగుంటుంది సో ఎగ్జాంపుల్ ఒక మనిషి పగతో ప్రతీకారంతో రగిలిపోతున్నాడు అనుకో అతని ఆరా బ్రౌన్ ఇస్టింట్గా మారిపోతుంది ఒక వ్యక్తిలో క్రియేటివిటీ అనేది వచ్చింది అనుకో హీ వాంట్స్ టు క్రియేట్ సంథింగ్ నెగిటివ్ లేదు పాజిటివ్ లేదు నవ్ హీస్ ఫుల్ ఆఫ్ ఇమాజినేషన్ అట్లాంటి వ్యక్తి యొక్క ఆరా చిన్న బ్లూ ఇస్టింట్ ఉంటుంది ఒక వ్యక్తిలో ఏ పగ ప్రతీకారం ద్వేషం ఏమీ లేవు అట్లాంటి వ్యక్తి ఆరా ప్యూర్ వైట్ ఉంటుంది అది ఉంటుంది అన్నది మన తర్వాత సో ఈరోజు ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఏం చెప్పడంటే ఇప్పటికే చాలాసార్లు నీ దగ్గరకు వచ్చాను మీ దగ్గరకు వచ్చినప్పుడు నా మనసు ఎందుకు ఆగిపోతుంది ఇది కావాలని జరగట్లేదు నిజంగానే ఎన్నో ప్రశ్నలతో వస్తా మీ సమక్షంలోకి రాగానే ఆగి ఆగిపోతుంది సో మీ ఆరా వల్ల నేను ఇంపాక్ట్ అవుతున్నానంటే అవును అని చెప్పాను సో ఒక బలమైన ఆరా ఒక వీక్ ఆరాన్ని క్లెన్స్ చేస్తుంది క్లీన్ చేస్తుంది శుద్ధి చేస్తుంది అది ఇన్వాలంటరీగా జరుగుతుంది ఇది చాలా ముఖ్యమైన అంశం అంటే నీ ప్రయత్నం ఏమక్కర్లేదు అది సర్ఫేస్ ఉత్తుకునేది ఆరా అన్నది నీ ప్రతి ఆలోచనకి నీ ఆరా కరప్ట్ అవుతుంది సో ఒక చిన్నపిల్లవాడిని ఎవరిని ఎత్తుకున్నారనుకోండి మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం దానికి కారణం ఏంటి ఆ చిన్నపిల్లవాడి ఆర ఇంకా కరప్ట్ కాలేదు సో ఈ ప్రకృతి ప్రపంచం అనే పరిభాషలో కనుక లైఫ్ని చూస్తే ఏదమ్ నీ ఆరాని సెట్ చేసుకోవచ్చు దాన్ని చూడకుండా కానీ దాని యొక్క ఇంపాక్ట్ అనుభూతి చెందవచ్చు అది డే టు డే లైఫ్లో నీకు నిరక్షణ తెలుస్తుంది నిరంతరం ఇప్పుడు నీ మనసులో ఏ కుట్రలు లేవు కుతంత్రం లేవు మహత్వాకాంక్ష లేదు వేరే వాళ్ళకంటే బాగుండాలని లేదు ద్వేషం లేదు పగలేదు మహత్వాకాంక్ష లేదు పేరు ప్రఖ్యాతుల కోసం తహతహ లేదు ఐడెంటిటీ లేదు ఇవేవి లేవనుకో యు ఆర్ యాక్చువల్లీ అవేకెంట్ బట్ యు ఆర్ యాక్చువల్లీ స్లీపింగ్ అంటే ఒక నిద్రాస్థితిని మెలకువలు అనుభవిస్తుంటాను దీనికి ఆధ్యాత్మికత అన్న పేరు సో మనిషి యొక్క ప్రయత్నం ఏంది రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినట్టు వన్ హ్యాస్ టు బికమ్ ఏ చైల్డ్ అగైన్ ఎందుకు మళ్ళీ చిన్నపిల్లవాడు కావాలి అంటే చిన్నపిల్లవాడు ప్రపంచం బారిన పడకుండా ఇంకా నిష్కల్మషంగా ఉన్నాడు కాబట్టి అంతకుమించి ఏం లేదు ఏ ధ్యాన సాధన ఏ పద్ధతి ఏ గురువు ఎవరి సహాయం లేకుండా ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకుంటే ఈ క్షణమే యూ కెన్ బికమ్ ఏ సెంటియంట్ బీయింగ్ ఒక పరిశుద్ధాత్మ కావచ్చు పరిశుద్ధాత్మ అంటే అదే దాన్ని నాశనం చేశారనుకో ఈ మతాల తోటి పరిశుద్ధాత్మ అంటే ప్రపంచం అంటుకో అని ఒక మనస్సు అని దీంట్లో ఇంకొక డైమెన్షన్ ఉంది ఎవడన్నా బాగా పగతో ప్రతీకారంతో రగిలిపోయిన వ్యక్తి ఉన్నాడు అనుకో వాడి ఆరా కూడా బలంగా ఉంటుంది ఇప్పుడు ఒక క్లీన్ ఆరా ఉన్నవాడు వీడి ఇంపాక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది అందుకని ఎవరైతే ఆధ్యాత్మిక గురువులు ఉంటారో లేకపోతే ఇట్లాంటి విషయాలు తెలిసిన వాళ్ళు ఉన్నారో రహస్య ఇవన్నీ రహస్యాలు అట్లాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి దూరం వెళ్ళిపోతారు లేదా వాళ్ళని వెళ్ళిపోమని చెప్తారు అక్కడి నుంచి చుట్టుపక్కల వాళ్ళకి అనిపిస్తుంది అతను చాలా మంచి పర్సన్ మంచి వ్యక్తి బాగా మాట్లాడుతున్నాడు అతను బింజకారులు వచ్చాడు మరి ఎందుకో గురువుగారు అతన్ని పంపించేశారు వాడు ఆరా బాగేదు వాడి థాట్ ప్రాసెస్ కరప్ట్ అయిపోయింది ఇది చాలా చిన్న విషయం కానీ జీవితాన్ని నిరంతరం ఇంపాక్ట్ చేస్తూనే ఉంటుంది ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది సో యూ మే నాట్ సీ ద ఆరా దానికి ప్రత్యేకమైన ఒక నాలెడ్జ్ అవసరం ఒక ప్రత్యేక సాధన అవసరం అందరూ చూడలేరు ఒకసారి నేను ఢిల్లీలో టెటెక్ స్టాక్ ఇచ్చిన తర్వాత సమ్ నాయర్ ఫ్రమ్ కేరళ నన్ను దూరం నుంచి చూస్తున్నాడు నేను నా టేబుల్ ప్యాక్ చేసుకుంటున్నాను అప్పుడు నేను అడిగాను ఎందుకు నాదికెట్లా చూస్తున్నారు అప్పటి నుంచి గమనిస్తున్నాను అంటే యూ హ్యావ్ వెరీ క్లీన్ ఆరా అని ఇది ఎలా మేనిఫెస్ట్ అయింది అంటే నేను అప్పుడు అతనికి ఈ సిద్ధాంతం చెప్పాను కొత్తది అంటే ఎవడి మనస్సు ప్రపంచం చేత కరప్ట్ కాదో వాడి యొక్క ఆర అప్రయత్నంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చాలా విస్తారత కలిగి ఉంటుంది చాలా క్లీన్గా ఉంటుంది దానికి నీ ప్రయత్నం ఏమక్కర్లేదు ఇప్పుడు ఈ క్షణం నేను ఇక్కడికి వచ్చాను జస్ట్ నా గదిలో మాట్లాడితే ఎలా మాట్లాడుతున్నా అలాగే మాట్లాడాను తప్ప ఇది ఒక పెద్ద వేదిక ఇక్కడికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చారు ఇక్కడ ఏదో పీకాలి ఇట్లాంటివి ఏమీ లేవు ఒక చిన్న నెగిటివ్ థాట్ వచ్చిన బికాస్ ప్రకృతి పరంగా థాట్ ఈజ్ నెగిటివ్ ప్రపంచ పరంగా పాజిటివ్ థాట్స్ ఉన్నాయి నెగిటివ్ థాట్స్ ఉన్నాయి అదో పెద్దగా చర్చ వల్ల దాని మీద పుస్తకాలు వచ్చాయి వ్యాఖ్యానాలు వచ్చాయి సిద్ధాంతాలు వచ్చాయి ఇవన్నీ కాదు యూ కెన్ క్లీన్ యువర్ సెల్ఫ్ రైట్ నావ్ సో అందుకే మనం ఒక చెట్టు కిందకి వెళ్ళి కూర్చున్నప్పుడు ధ్యానం చాలా బాగా కుదురుతుంది అదే ఆరా బాగున్న సమక్షం ఒక వ్యక్తి సమక్షం అతన్నే గురువు అంటున్నాం అంటే ఎవడి ఆరా ఎవడి మైండ్ ఈ ప్రాపంచిక విషయాల చేత కరప్ట్ కాలేదు అట్లాంటి సమక్షాన్ని ఎత్తుకులాడుతున్నాం అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ప్రకృతిలో చెట్టు దగ్గర ఉంది లేకపోతే ఒక దేవాలయంలో ఒక విగ్రహ ప్రతిష్టాపన చేసిన చోట ఉంది ఆ గర్భగుడిలో లేదా గురువు అని చెప్పుకునే ఒక మనిషి దగ్గర ఉంది అందుకే మన భారతదేశ ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో మన దేవతామూర్తుల్లో ప్రతి దేవతామూర్తికి ఒక జంతువు లేదా ఒక పక్షి ఉన్నాయి దానికి కారణం ఏంటి క్లీనెస్ట్ ఆరా కలిగి ఉంటాయి వాటికంటూ జీవిత లక్ష్యాలు వాటికంటూ ప్రణాళికలు వాటికంటూ హెచ్చు తగ్గులు ఏముండవు ఉన్నదాన్ని యథావిధిగా అంగీకరించే ఒకనొక మానసిక స్థితిని కలిగి ఉంటే అది చాలా పరిపక్వ స్థితి సంపూర్ణ స్థితి సో ఈ కోటాను కోట్ల మంది ఉన్న ప్రజల్లో ప్రపంచం బారిన పడని మనస్సు కనుక్కోవడం చాలా కష్టం ఎందుకంటే ఇమ్మీడియట్లీ యు ఆర్ ఇంపాక్టెడ్ ఎందుకంటే చాలా కిక్ ఉంటుంది ప్రపంచంలో ఈ రన్నింగ్ రేస్లో ఒక మజా వస్తుంది ఒక గెలుపులో ఒక మజా ఉంది ఇవన్నీ వదిలేసుకోవాలంటే ఓషో అన్నట్టు ఇవన్నీ అందమైన స్వప్నాలు ఎట్లా వదిలేసుకుంటాడు మనిషి వదిలేసుకోలేదు కానీ నిజంగా ఒక వ్యక్తి జీవితకాలం ఆనందంగా బతకాలంటే యూ డోంట్ హ్యావ్ టు అండర్స్టాండ్ వాట్ అంటే యూ డోంట్ హ్యావ్ టు లుక్ ఎట్ ఆరా ఇన్ ఆర్డర్ ఇన్ ఆర్డర్ టు అండర్స్టాండ్ జస్ట్ రిమూవ్ ద వరల్డ్ ఫ్రమ్ యూ నుంచి ప్రపంచాన్ని దూరం జరిపి చూడు నీ సమక్షంలోకి ఎవరు వచ్చినా చాలా బాగుంటుంది రమణ మహర్షి సమక్షంలో ఎందుకు బాగుంటుంది ప్రపంచం చేత కలుషితముగా అని ఒక శుద్ధ మనసు ఉంది అక్కడ అట్లా ఎంతమంది పేర్లనే చెప్పుకో ఎవరెవరైతే అట్లా పూజింపబడ్డారో దే హ్యావ్ క్లీన్ ఆరాస్ దే హ్యావ్ క్లీన్ మైండ్స్ అంతకుమించి ఏం లేదు సో ఈరోజు ఉదయం ఈ టాపిక్ మీద ఆ మిత్రుతో మాట్లాడాను సో అతను అన్నాడు ఒక చిన్న టాక్ చేసి పెట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వింటారేమో అంటే నేను ఇక్కడ ఈ దీ ఈ అపార్ట్మెంట్లో ఒకనొక ఫ్లాట్ చిన్నది కొనుక్కున్నా నేను డబ్బులు ఒక ఫ్రెండ్ కొంత తక్కువ ధరకి ఇచ్చాడు తీసుకున్నాను సో ఇక్కడ ప్రకృతి చాలా బాగుంది ఇది పుప్పాలగూడ ప్రాంతం సో మళ్ళీ మనం త్వరలో ఎప్పుడన్నా ఇక్కడ కలుసుకోవచ్చు చక్కటి చెట్లు అటుపక్క శ్మశానం వాటిక ఇటుపక్క దేవాలయం చూపించాలి ఇంకా దీని కింద దేవాలయం ఉంది ఇక్కడ కింద ఇటు దేవాలయం అటు శ్మశానం వాటిక మధ్యన సో ఇది పొద్దున నా బిడ్డకు చూపించినప్పుడు హరి అన్నాడు ఇగో ఇటు ప్రకృతి అటు ప్రపంచం అని ఇగో ఇటు పక్క ప్రకృతి అటు పక్క కంప్లీట్ ప్రపంచం సో ఇది ఎప్పుడో మా మిత్రుడు నాకు ఇచ్చిన ఒక చిన్న ప్రామిస్ అంతే తర్వాత మా అమ్మకి ఎప్పటి నుంచో సొంత ఇల్లు సో నేను ఇంతకాలం చేసి చేయగా కొంత డబ్బు మిగిలింది దాంతో ఇది తీసుకున్నాను అంతే దిస్ మైట్ బి మై లాస్ట్ హౌస్ ఆల్సో బతకడానికి ఒక మూలజాలు కాబట్టి మనం వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే ఏమవుతుంది అంటే వాడు మనల్ని ఉన్నట్టు ఉండని ఈడాడు వాడు డిస్టర్బ్ చేస్తాడు మన ఆరని వాడు డిస్టర్బ్ చేస్తాడు వాడు ఆరని ఇప్పుడు నేను ఎక్కడ ఏ ఇంట్లో ఉన్నా రెండు వేల తొమ్మిది నుంచి నేను తలెత్తి హాయి హలో కూడా చెప్పాను ఓనర్స్కి జస్ట్ నా పని తలదించుకొని చేసుకుంటాను మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళే వాళ్ళ స్థితిని అర్థం చేసుకుంటారు నాకు కావాల్సిన స్పేస్ ఇస్తారు కాబట్టి నాకు ఇల్లు సొంత ఇల్లు అనే థాట్ లేదు కాబట్టి ఈ సొంత ఇల్లు చిన్నదే దాన్ని అందంగా ఒక పెయింటింగ్స్తో గ్యాలరీగా మారుస్తాను అంటే నేను ఒకవేళ ఈ ఈ ఈ గోడ నీది అంటే నేను దాన్ని కొంత క్రియేటివ్గా నాశనం చేయాలని నా కోరిక సో మేబీ ఈ సంవత్సరం నుంచి ఇంకా అది ఎప్పటికీ పర్మనెంట్గా ఉండబోతుంది కాబట్టి విల్ కన్వర్ట్ దట్ ఇంటూ ఏ బ్యూటిఫుల్ స్పేస్ నాకు ఒక మిత్రుడు చెప్పాడు అంటే వాట్ ఈస్ యువర్ లైఫ్ లాంగ్ నువ్వు కనుక భూమి మీద ఉంటే భూమి నుంచి నిష్క్రమిస్తే ఎలా దాన్ని నిర్వచిస్తావు అంటే నేను ఒక మాట చెప్పాను అతను అదే చెప్పి ముగిస్తాను మనం ఉన్న గది మ్యూజియం అన్న కావాలి దేవాలయం అన్న కావాలి ఈ రెండిట్లో ఏదైనా ఓకే ఉత్త ఇల్లా ఉండడానికి వీళ్ళేది నాకు ఇల్లు అంటేనే పరమ బోర్ అంటే ఆ పాత బట్టలు అది ఆ మూర్ఖత్వాలు ఆ కొట్లాటలు అవేవి లేని ఒక ప్లేస్ సరే నా చుట్టుపక్కల వాళ్ళు ఎట్లున్నప్పటికీ నేను మాత్రం ఆ ప్రాపంచ గొడవల్లో పడను నేను ప్రపంచంలోనే ఉంటూ ఆ యొక్క ప్రకృతిని ఆస్వాదిస్తున్నాను ఒక పనికి ప్రాణి నేను అంతకుమించి ఏ సిగ్నిఫికెన్స్ లేదు ఆ తుమ్మచెట్టంతో నేనంతే ఆ నల్ల కాకెంతో నేనంతే ఆ కదిలే మేఘం ఎంతో నేనంతే అంతకుమించి ఏ ఎక్కువ ఇంకోటి ఎవరికి ఏ ఎక్కువ విలువలేదు అనుకుంటే వాడి వాటి మనం ఏం చేస్తాం సో ఇది ప్రస్తుతానికి ఇక్కడికి ఆ కొండ మీద అక్కడ మనుషులు ఉన్నారు కదా అక్కడనే బాబా తపస్సు చేసిన గుహ ఉన్నది దాని పేరు మనోనాశ్ కే అంట సో ఇక్కడికి చాలా దగ్గర అంటే ఒక ఐదు నిమిషాలు ప్రయాణం చేస్తే పోవచ్చు మంచి ఘాట్ రోడ్ ఉంటుంది అంటే సిటీలో ఇట్లాంటి వాతావరణం కనబడడం చాలా రేదు అది సో నెక్స్ట్ ఒక టూ మంత్స్ తర్వాత ఐ మే షిఫ్ట్ టు దిస్ లొకేషన్ నాకున్న టైం పర్మిషన్ బట్టి జీవితం ఒక ప్రయాణం కాబట్టి ఎక్కడున్నా ఒకటే నా మనసుకి వేరే వాళ్ళకి షిఫ్ట్ అయినట్టు అనిపించచ్చు మనం ఎక్కడ షిఫ్ట్ అవుతలేం మలక్పేట నిలబడ్డ ఇట్లనే గచ్చిబల్ల నిలబడ్డ ఇట్లనే కాలిఫోర్నియాలో నిలబడ్డ ఇట్లనే అండ్ ఐ హ్యావ్ సీన్ నో డిఫరెన్స్ విదిన్ బికాస్ నీ మైండ్ ఇంపాక్ట్ అవ్వకూడదు ప్రదేశాన్ని బట్టి మనుషులను బట్టి వస్తువులను బట్టి ఇంపాక్ట్ కాని ఒక మనసు ఉన్నప్పుడు జీవితాన్ని దర్శించే కోణమే మారిపోతుంది నా ఆకాశం అనంతం ఆకాశం అనంతం అదంత నీ సొంతం ఆకాశం అనంతం అదంత నీ సుంతం మనసంత విశాలం కదలని ఒక ప్రవాహం ఆకాశం అనంతం ఆశాంతం నీ సొంతం కదిలే ఆకుల విరబూసే పూల కదిలే ఆకుల విరబూసే పూల సుగంధాల పరిమళాల అకారణ కదలిక ఆకాశం అనంతం శాంతం నీ సొంతం బహుదూరపు బాట అనుకొని మనిషి ప్రయాణించిన కదలక మెదలక ఉన్న చోటే ఉండునుహాయి గజ్ఞాని ఆకాశం ఆకాశం అనంతం ఆశాంతం నీ సొంతం కనబడు నది కళ ప్రవహించేయల కనబడు నది కళ ఎగిసి పడువల లోపల చదరని నిశ్చలత అనంతము ಆಕಾಶಮು ಅನಂತ ಆಶಾಂತ ಸ್ವಂತ ಕದಿಲೆ ಆಕುಲು ವಿರಭೂಷೇ ಪೂಲು ಸುಗಂಧಾಲ ಪರಿಮಳಾಲ ಮಕರಂದಾಲನು, ತಗುತೆ ನಟೀಗ ನೀವು ಅನಂತಂ ಆಕಾಶಂ ಅನಂತಂ ఆజాంతముని సొంతం ఇది ఇప్పటికిప్పుడే కట్టిన పాట సరే మళ్ళా బాయ్